Hi hello welcome to our channel. అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. నా అన్నలకి, నా తమ్ములకి, ప్రపంచం ఉన్న ప్రతి ఒక్కరికి, మా ఆయన తప్ప హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు మేము చాలా హడావిడిగా మేము మా అబ్బాయి దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే వాడికి సెవెన్కే స్కూల్స్ స్టార్ట్ చేసేస్తారు. కానీ మేము లేవటం లేట్ అయిపోవడం మూలన హడావిడి హడావిడిగా రెడీ అయిపోయాము. అలాగే మా పాపకు కూడా ఈరోజు ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, క్వార్టర్లీ. తనకు కూడా కొంచెం హడావిడి ఉంది కాబట్టి యూనిఫామ్లో ఇంకా రెడీ చేసాము. లేదంటే డ్రెస్ వేసుకునేది, కొత్త డ్రెస్ వేసుకునేది. కానీ టైం లేక మేము ఇంకా యూనిఫామ్లో రెడీ చేసాం. మా బాబు కూడా ఆల్రెడీ యూనిఫామ్లోనే ఉంటాడు, వాడికి కొత్త డ్రెస్ ఉంది. కాకపోతే ఇంకా కుదరక ఈరోజు మాత్రం. ఓకే, అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తా. అలాగే మీ మేము కట్టే వాళ్ళకి కూడా హడావిడి ఉంది ఈరోజు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎయిట్ థర్టీ కల్లా మా రాఖీ ఫెస్టివల్ అనేది అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అబ్బాయి దగ్గరికి వచ్చాము, హడావిడిగా అయితే వచ్చేసాము. పాపము కొందరు పిల్లలు అయితే కూర్చొని ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ వస్తారని వెయిటింగ్. ఏంటి ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ టైం అయిపోద్ది, సిక్స్కి మా వాడికి బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. స్కూల్ బస్సెస్ ఇప్పుడు వచ్చేస్తున్నాయి. అదే మా వాడు మా కోసం వెయిటింగ్, అదిగో ఎదురుగా వచ్చేస్తున్నాడు. హలో నాని.
బాగా రెడీ.
అన్నయ్య సంవత్సరానికి కట్టాను.
దాన్ని వీడియో తీస్తుంది
దా.
నాకు ఈరోజు ఎగ్జామ్.
రా నువ్వు. చేతులు కట్టకు నన్ను, టేబుల్స్ చెప్తాను ఏంటి? కూర్చోరా, చెల్లి పక్కన కూర్చో. హలో,
పొద్దున.
యూనిఫామ్ వేయలేదు నువ్వు? యూనిఫామ్ ఏం వేయలేదు?
అంటే సెవెంత్ అంటే మా ఫ్రెండ్స్ అందరూ అంటే నేను మొన్న వచ్చాను, నాకు తెలీదు.
అక్షంతలు తేలేదు కదా.
ఫ్రెండ్స్ అందరూ సిగ్గులు వేసుకోవాలన్నారు.
ఏంటి అక్షంతలు తేలే?
నేను చెప్పాను కదా క్లియర్.
ఆగా, బొట్టు పెట్టి ఫస్ట్.
బొట్టు పెట్టిలే సరిగ్గా తీయమ్మా.
మీద పడితే
సోని బొట్టు పెట్టాం ఫస్ట్.
కింద నుంచి నీకు బొట్టు చిన్న పెట్టు. అంతగా
నువ్వు తల తిప్పకరా రే,
భయపడ.
చెల్లి తిప్పుద్దిలారా.
మీద పెట్టింది
ఇప్పుడు ఎలా ఇది చింపాలి,
ఇచ్చా
పెట్టాలి కదా.
కట్టి అమ్మా.
అట్లే లేట్ కదా. సిల్వర్ ఒక నిమిషం ఆగ,
ఏంటి పెట్టి సారీ
ఇటు
పెట్టలేదు ఇంకా
పెట్టలే ఇంకా.
రాఖీ చూపించు.
తీసుకో.
నేనే కాదు, డాడీకి చూపించమని అడిగి
లాస్ట్ దీనికి పెట్టి
లాస్ట్ దీన్ని పెట్టి.
వంగుతుంది.
అది ఉంచి తర్వాత.
తర్వాత సెట్ చేసుకోరా.
ఓకే.
లూజ్గానే ఉందా? అలా పడిపోద్దేమో.
నీకు చాక్లెట్ తినిపించేసి
పగలను
చింపలేదు నువ్వు ఇంతవరకే.
వద్దన్నా ఇచ్చిమన్నా
వద్దన్నా, అదే పెట్టి అని చెప్పాను నేను.
ఇచ్చి అన్నా. మళ్ళీ దాచుకుంటుందా?
ఇచ్చలే వాడికి, సగం వాడికి సగం సోని తినేస్తారు. నాని బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా?
అయిపోయి
అయిపోయింది అట్లా వాడిది.
నాకు మొక్క
ఇంకో
తెచ్చిందా?
చాక్లెట్.
ఓ
హగ్ చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండాలి చెల్లి,
ఇంకో ఇంకో తట్టి వెళ్ళిపోయినా.
ఓకేనా? మా ముగ్గురికి ఫోటో తీసి
అయ్యో, మీరు వచ్చే సెల్ఫీ తీసుకో.
అక్కర్లేదు.
రా, నువ్వు వచ్చిలేదు
మీరు వచ్చే అండి.
వస్తారులే.
డ్రెస్ మీరు ఈ అవతారం కూడా ఎంత ఏంటి
ఏంటి?
సివిల్ డ్రెస్ వేసుకోమన్నారట అందరినీ.
అవునా?
అందరు సివిల్ డ్రెస్ వేసుకోమన్నారు.
సరేలే. మా అబ్బాయికి ఈరోజు రాఖీ ఫెస్టివల్ ఇక్కడ మా అబ్బాయి దగ్గర అయితే అయిపోయింది. నెక్స్ట్ మా షెడ్యూల్ ఉంటుంది, మేము కట్టాలి కదా. హడావిడిగా హడావిడిగా అయిపోయింది ఈరోజు. ఈ ఇయర్ మాత్రం, లాస్ట్ ఇయర్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా కూర్చొని కట్టాము. కానీ ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా బాబు.
నా గిఫ్ట్ నా గిఫ్ట్ ఇంత పెద్ద చాక్లెట్ ఎవరికి ఇవ్వను.
చాక్లెట్ పెద్దదని కాదు, చాక్లెట్ ఇష్టం కాబట్టి నువ్వు ఎవరికి ఇవ్వవు. <laughs> ఓకే, ఇప్పుడు మేము రాఖీ కట్టేసి రెస్ట్ తీసుకుంటాం.
నేను స్కూల్కి వెళ్ళిపోతా.
పాపని స్కూల్కి డ్రాప్ చేసి. అమ్మ జడలు వేయాల కంపల్సరీనా?
ట్రిప్కి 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 అంటే ట్రిప్కి అంటే
అలా వెళ్ళి పర్వాలేదు. పోనా? ఇప్పుడు వెళ్ళాలి.
నేను అలాగ వెళ్ళను. ఎగ్జామ్ అన్న ఊరికే.
ఇది అటు అటు
ఫైవ్ సెవెన్
నైన్ ఫైవ్ సెవెన్ కాదు నైన్.
ఆగు, కంగారు వచ్చినప్పుడు కంగారు పడకు, పడిపోద్ది.
అదే
నువ్వు రావడం గంట నడుస్తుంది ఒకటి.
పడిపోద్దండి. బాబీ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఎవరో ఉంటిరి.
ఏం చేస్తుంది ఇక్కడికి? Yearly once.
నువ్వు వీడియో తీసి
ఓకే, చూసుకుంటా అయితే.
రెడీ.
కాదు, మీరు సారీ కొడతారని ఎక్స్పెక్ట్ చేశా.
అవును, టైం లేదు, నువ్వు నాకు టైం ఇవ్వలేదు. నేను శారీయే శారీ లేట్ అయిపోయిందా?
నేను ఇచ్చా ఎయిట్ వరకు ఇచ్చా మీకు.
సారీ, ఆల్రెడీ ఒక అమ్మాయి వచ్చింది.
ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది.
నేను నిజంగా శారీ అనే బయట పెట్టుకున్నా, కానీ వచ్చేస్తున్నాను
రండి రండి. చూసారా హీరో? హీరో మన ఇద్దరం
వెయిటింగ్.
అంతే అంతే కదా.
సెలబ్రిటీస్.
ఏం కట్ చేస్తుంది? లాస్ట్ ఇదిరా,
ఏయ్, తాడు కదా.
రాఖీ కాదు, ఆ ప్లేస్ సరిపోదు.
లాస్ట్ ఇది
తన చేత కొత్తది కట్టేస్తాను ఇంకోటి. నీకు అర్థం అవ్వదు.
మీకు సిల్వర్ తెచ్చాలండి.
మీ దేవుళ్ళవి ప్లేస్ ఉండాలి కదా.
అమ్మ
నేను ఇంకోటి కొత్తది కట్టేస్తాను అంటున్నాను.
లక్ష కట్ చేసేకండి, దిష్టి దగ్గర.
కాల్ కాల్ చేయి కట్ చేసింది.
హడావిడి చేయి కట్ చేసేయండి బాబీ. బాబు అంత టైట్గా కట్టేశారా?
అవి అవతారం కట్టుకోవడానికి ఇష్టం ఉండదండి. ఎందుకంటే విజయవాడ వాళ్ళు కట్టుకుంటారు ఈ మోడల్.
ఏం చెప్తాం,
విజయవాడలో ఎక్కువ ఇవి ఇవి ఈ
నువ్వు అందుకే అమ్మ వీడియో తీసేయకమ్మా, మీకు తీస్తాను నేను, మీకు తీస్తాను.
అన్నీ.
అక్కడి నుంచి కెమెరా ఆన్లో పెట్టి వచ్చేస్తుంది.
నువ్వు
నేను తీనా? తీ తీ.
చేస్తుంది.
చెట్టు మళ్ళీ నీ చేత తీస్తే బాగోదు అలా.
నువ్వు సారీ వేసుకుని వస్తుంది. నువ్వు సారీ కట్టుకుని నుంచి వస్తుంది కదా.
సర్లేండి మరి, అన్నిసార్లు అనకండి, నాకు క్షమ అయిపోతుంది ఇప్పటికే.
నేను
సరే సరే.
కాదు, మీరు స్లిమ్ అయ్యారు కదా, ఈ సారీ అయితే సూపర్ కనిపిస్తారు.
అందుకనే చూడండి ఎటకారం.
బాగా పొంగిస్తున్నా.
ఆ, నిజంగా స్లిమ్ అయ్యారు కదా. ఏంటి
రాత్రి లేట్ అయిపోతుంది, పొద్దున్న అన్ని సర్దుకో మర్చిపోతున్నాను ఫస్ట్.
ఏంటి స్లిమ్ అయ్యారా లేదా బాబీ?
మన ఇద్దరికి టైం చాలులేండి నాకు, ఇక్కడ సర్దుకుంటే సరిపోతుంది.
అంటే
ఆ, అవును, డప్పులు వాయించుకుంటారు వీళ్ళకి వీళ్ళే అసలు.
ఇద్దరు.
ఎంత టైం ఉంటే చాలు మనకి, ఎందుకంటే అక్కడ దగ్గర సర్దాలి. వాళ్ళ ముందు ఏ సర్దుకుంటే రెడీ అయిపోతారు వాళ్ళు.
అది వాళ్ళకి రెడీ రెడీ.
ఫోటో కూడా ఇందులో కలిసిపోద్దా? ఫోటో కూడా తీసేస్తా.
ఏ నీ ఇష్టం, నీకు నచ్చింది చేసుకుని
ఇది మీ యాక్షన్
తెప్పించా, ఇంపోర్ట్ చేయించారా?
ఎక్కడి నుంచో వచ్చిన అక్షరం, శ్రీరామ్ అక్షరం.
శ్రీ శ్రీరాము ఏంటి?
ఇంకా ఉంచారా?
అయ్యో ఉన్నాయి మన దగ్గర కూడా.
అవునా?
అవునా? అది దేవుడి గుళ్ళు పెట్టావు
అంటే
ఏ అందులో డబ్బా ఏంటి తీసావు అందులోనే.
అవేనా? ప్యాకెట్ పెట్టాను.
అదే
ఇంకా ముందుకు కట్టిన ఇంతేనా?
ఆ లూజ్ కట్టాను
అదే ప్లేస్
నేను ఫ్రాక్ వేద్దాం అనుకున్నా,
వద్దులే, చీర కట్టుకుంటాను కట్టుకున్నాను.
వద్దులే, చూడలేము.
చూడలేరు.
ఏయ్ సెలబ్రిటీ, ఎంత మాట అన్నా సెలబ్రిటీ
ఎంత ఎంత మాట అన్నావో.
మీరు నువ్వు పెట్టు, చిన్న పెట్టు బాబుకి.
సెలబ్రిటీ.
రిలేషన్ ఎప్పుడు ఇలాగే ఉండాలి.
ఉండాలి మరి, ఉండాలి.
ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఇన్నాళ్ళైనా ఉంటుంది ఉంటుంది.
బ్లెస్ చేయండి.
బాగా ఇంకా అభివృద్ధిలోకి వచ్చి గ్రో అయ్యి బాగా మంచిగా అసెట్స్ కొనుక్కుని
ఫోటో
అమ్మా నన్ను సరిపోలేదు
బాగుంది బాబీ, మీరు ఎలా ఉన్నా అందంగా ఉంటారు
బాగుంది. డైరెక్షన్ మారుదామా?
బాబోయ్ వేసిందని
డైరెక్షన్ మారుతారా?
కాదు. ఇట్టించి బాగా
ఇటు ఇటు నుంచి,
నిజంగా.
వస్తుందంటే, ఇట్టించి బాగా వస్తుందంటే ఇందాక ఇలా వస్తుంది యూట్యూబ్.
ఇటు నుంచి నువ్వు ఆపేస్తున్నావేమో లైటింగ్ పడకుండా.
ఇలా అది మొబైల్ బాగుంటుంది బాబీ, దేనికోసమే కొన్నాం అసలు. అసలు బాగా పడదు.
ఎటు?
ఈ డైరెక్షన్ చేద్దాం పోనీ. నువ్వు ఇటురా చెప్తాను, నువ్వు అటు
ఓహో,
ఇలా లైట్లు వేసేయాల్సింది.
దీనా
ఓకే, ఇది సూపర్.
ఇది బాగుందా?
అంటే ఉంటుంది ఇంకా.
ఇక్కడ
ఇప్పుడు గారు ఇక్కడ సరిగ్గా రావట్లేదంటుంది.
అమర్ గారు కూడా నల్లగా నల్లగా అయిపోయారు పాపం.
నేను ఫుల్
అమరు బాగా
పార్థ
ఇద్దరు
మళ్ళీ అలాగే ఆపాడు. వచ్చేద్దాం
త్రీ.
ఇప్పుడు ఇంకో అమ్మాయి వస్తుంది,
అవునా?
పాప ఏది?
నేను ఆఫీస్ అమ్మాయి ఎప్పుడు కడుతుంది.
పాప వెళ్ళిపోయిందా?
ఏంటి ఇది ఇరిగిపోయింది?
కుక్కు పోన్లే పెడతాను.
నన్ను చూసుకో. అందుకు అందుకు థ్రెడ్డింగ్ కొనిస్తే అయిపోయినా.
ఈవిడంతా స్పెషల్ కదా వెండి. నెక్స్ట్ ఇయర్ గోల్డా? గోల్డ్ కోటింగా?
Gold bracelet.
నువ్వు ఆ స్టేజ్కి వచ్చేయాలి, గోల్డ్ రాఖీ కట్టే స్టేజ్కి.
అవునా రామి?
వచ్చేస్తుంది ఎలాగా అసలు ఇప్పుడు అసలు ఒక సినిమా చేస్తే చాలు కదమ్మా.
అంతే,
ఏ ఇంక సినిమాకి వెళ్ళక.
ఆహా, చేయలేదు.
అంతా బాగుండాలి, మీ ఆశీర్వాదం ఉండాలి.
అందరూ బాగుండాలి. మా ఇద్దరికి ఫోటో తీ.
ఫోటో తీనా? ఒక్క నిమిషం.
ఫోటో అయినా వీడియో పర్లేదు.
వస్తుంది.
ఫోటో వీడియో రెండు కూడా.
పర్ఫెక్ట్.
ఇదిగోమ్మా నీ గిఫ్ట్. ఏదో అంటే నీ నీకు నీకు ఉండాలని.
చూడండి ఒకసారి చూడండి. అక్క మీరు ఇటు వచ్చండి, ఇద్దరు ఇటు వచ్చేస్తారా?
ఇలా వచ్చి ఇలా వచ్చి
కనిపిస్తున్నానా?
కనిపిస్తుంది. రైట్.
అందరం ఒక ఫోటో తీసుకుందాం, సెల్ఫీ.
స్వీట్ తినిపించావా? ఎందుకు కంగారు?
ఎంతసేపు వీడియో. వాళ్ళిద్దరూ హైట్ నేను సరిపోతాను.
Thank you అమ్మా.
రైట్.
ఇప్పుడు డబల్ ధమాకా రాఖీ అయిపోయింది. మా హస్బెండ్ కట్టేశారు, నేను కట్టేశాను. మా హస్బెండ్కి కట్టేశారు, నేనే కట్టేశాను. ఇక్కడ అయింది. నెక్స్ట్ మా ఈయనకి కట్టే సిస్టర్ ఉన్నారు, అక్కడికి వెళ్తున్నాం. ఇలా ఉందా అవే?
ఏం వేడి లేదు.
వద్దులే, తెలియనప్పుడు ఎందుకు. చూడు ముందు బస్సు వస్తుంది. పాపని స్కూల్కి డ్రాప్ చేసాం. మ్యాక్సిమం అన్ని పనులు అయిపోయి ఇంకా ఇది అయిపోతే ఇంకా ఫ్రీ. రాఖీ ఫెస్టివల్ అయిపోయినట్లే ఈ ఇయర్కి. మగదారమ్మ గుడి ఇది ఎక్కడ సైట్స్ అవన్నీ అంటున్నారు. సినీ పోలీస్ ఉంది కదా అటు సైడు కూరగాయల మార్కెట్కి వచ్చారంటే కదా.
గుడికి వచ్చారా అనుకున్నా నేను.
అలా కట్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ కూడా వేరే సిస్టర్ వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేస్తామని చెప్పారు. అందుకు బ్రేక్ఫాస్ట్ మా పాపకి బయట కొనేసి పెట్టేశాము. మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళి రాఖీ ఫెస్టివల్ అయ్యాక రాఖీ ఏంటి టిఫిన్ తినేసి వచ్చేస్తాం.
రాఖీ టిఫిన్ తినేసి
రాఖీ కట్టేసాక టిఫిన్ తినేసి వచ్చేస్తాం.
ఏమవుతుందంటే అలాగా కంటిన్యూగా మన మన వరలక్ష్మి వ్రతంకి పెట్టినప్పుడు భోజనాలు నలుగురికి పెట్టామన్న ఇది వచ్చింది. ఎందుకంటే వీడియో తీయలేదు ఆ రోజు. ఎందుకు అంటే నేను బిజీగా ఉండి మా వీళ్ళేమో పడుకుండిపోయారు. తాంబూలం తీసుకోవడానికి వచ్చేటప్పుడే వీడియో తీయడానికి కూడా ఎవరూ లేక నేను ఇంకా వీడియో ఆఫ్ చేసేసాను అనమాట. అందుకు కొంత వీడియోనే పెట్టాను అప్పుడు వరలక్ష్మి వ్రతం రోజు. భోజనాలు కూడా ఒక నలుగురు ఐదుగురు చేసినట్లు వచ్చింది. అంటే డౌట్ వీళ్ళు నలుగురికేనా, ఈవినింగ్ కూడా వచ్చారు. కాకపోతే ఏంటంటే ప్రసాదంలా తినేసి ఆ రోజు అందరు కూడా వెళ్ళిపోయారు అనమాట. వచ్చాము. ఏంటంటే సెకండ్ ఫ్లోర్ ఎక్కాలి.
నా దేవుడి పువ్వులు బాగున్నాయా?
మీరు చేశారా?
అదే మరి, అందుకే చూడుతున్నా.
మీరు పువ్వులు చేశారా? బాగున్నాయి.
మరి ఎక్కడ పువ్వు కోసుకోవడానికి లేదు. ఏం చేయను, అలా ఖాళీగా ఉంటే ఇష్టం ఉంటుందా? దీనికి పెట్టాను కదా, ఒకటే ఉండిపోయిందని నిన్న కోసిన పొద్దున్న కాగితం కత్తిరించి చేసి పెట్టి అదే మా దేవుడికి నేను పూజ.
ఓకే ఓకే ఓకే,
ఉదయం పూలు చేసి పెట్టాను, ఇంకేం చేయను, అంతే కదా.
అంతేలేండి.
బాగున్నా కదా?
బాగున్నానండి.
రాఖీ శుభాకాంక్షలు.
Thank you. Same to you.
బాగున్నా పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాగున్నా.
బాగానే ఉందండి.
ఆరోగ్య చల్లగా ఉండమ్మా.
మీరు బాగున్నారు కదా, ఆరోగ్యం బాగుందా?
ఉన్నాడు కదా
అంతే, దేవుడు నమ్ముకుని ఉండడం ఇంకా.
ఆయన. కృష్ణలీలే కృష్ణలీలే.
పెట్టండి తర్వాత
అంతే. సరేలేండి.
Thank you పిలిచి వచ్చినందుకు.
అయ్యో మీ దేవుడా
ప్రశాంతంగా పెట్టచ్చులేండి మనం.
మాక్సిమం అంతా కింద అదే కింద నుంచి సరిపోలేదు.
మరేంటి, దండం పెట్టు, దండం పెట్టు ఏంటి, దండం పెట్టు.
కూర్చొని పెట్టుకోవద్దు ప్రశాంతంగా.
ప్రశాంతంగా లోపలికి వెళ్ళి పెట్టేద్దాం. ఇలా సపరేట్గా ఉంటేనే బాగుంటుంది కదా. కట్టేసి స్వీట్ తినిపించేసి హారతి ఇచ్చేయండి. రావట్లేదా ఇప్పన?
ఆఫీస్ మేము కట్టిద్దాం అనుకున్నారా?
ఆ, నేను
ఎవరు? నువ్వు కడతా అనుకున్నావా?
పట్టుకుంది ఆహా. ఎనభై ఇక్కడ
ఇక్కడ ఉండేవారు కదా, ఇంట్లో ఉండేవారు కదా.
ఇక్కడ
వచ్చారా మీ ఇంటికి ఇవాళ? కిరణ్ ఇవాళ?
వాళ్ళ ఇంటికి వెళ్ళా.
మీరు వెళ్ళారా?
ఫోటోలు ఆల్రెడీ తీసేస్తున్నా.
కంటిన్యూ చేసి
ఆయన కడతా
కొండమారు.
కొండబాకు.
అదే కదా యాక్చువల్ పేరు.
ఒక నిమిషం అలా ఉంచండి, ఫోటో తీసి.
తేజుకి రాఖీ పంపించారా లేదా? రాఖీ ఇది తేజు పంపించిందా లేదా?
తేజు పంపించాలి కదా ఇక్కడికి.
అదే అంటున్నా.
జోషి అలా తమ్ముడు కడతాడు చెప్పడానికి.
అది ముహూర్తం చూసి కడతాం సాయంత్రం.
కాల్ చెప్పి.
సాయంత్రం వస్తుంది.
స్వీట్ తినిపించండి.
అంతే కదా.
తినండి కడుపు నిండా.
అమ్మో, షుగర్ కట్ల కట్లగా ఉంది.
హారతి ఇచ్చి
అగ్గిపెట్టి ఉంది, ఇలా తీసుకెళ్తాను.
ఫ్యాన్
అక్క బొట్టు పెట్టు.
బొట్టు బొట్టు పెట్టలే.
అది పెట్టాను.
చిన్నదే.
బొట్టు పెట్టావు కదా.
బొట్టు అయిపోయింది.
ఇది ఆపేయమ్మా ఫ్యాన్.
అదా
అటువైపు
అక్కర్లేదు
అంటే దేవుడు
ఎక్కువ మంట వస్తుందేమో, నాలుగు వేసారు.
అక్క, రెండు చాలు.
మొహాలు మాడిపోద్ది దెబ్బకి.
సపోర్ట్ ఉండాలి.
స్వర్ణకమలం సినిమాలాగా.
తొండం ఏదో తోకేదో తెలియదు.
అక్షంతలేసింది.
ఇందా తీసుకో.
నాకు మీరే
మీరే ఇవ్వాలి, మీరే ఇవ్వాలి.
అక్షంతలు వేయాలి అక్క.
అలాగే మర్చిపోతున్నాను.
అదే అదే పట్టు.
కూర్చుంటే పెట్టు.
అక్కర్లేదులే.
సరే సరే.
మీరు కూడా వచ్చిండి, ఇద్దరు ఆశీర్వాదం ఉంటుంది కదా. అక్కది కంటే బావది ఎక్కువ ఉండాలి.
బావగారు తర్వాత ఇద్దరం కలిసి పెడతాంలేండి.
మంచి నెక్స్ట్ ఇయర్కి ఇండివిజువల్ హౌస్ వచ్చింది. ఫస్ట్ కట్టినప్పుడేమో కార్ వచ్చేయాలన్నారు, వెంటనే వచ్చింది.
రండి.
అలా కూర్చోండి పర్వాలేదు.
నీకు కొద్దిగా స్వీట్ తినిపించేసి కొంచెం.
కొంచెం చిన్నగా తినిపించు. మీరు కూడా తినిపించండి.
రండి, స్వీట్లు తినండి. అయిపోయింది కదా, ఫ్యాన్ వేసి.
మరి అక్కడి నుంచి
ఈ ప్లేట్ అక్కడ
కాదు నెక్స్ట్ నువ్వు లేక అక్కడ మేము లైన్ ఫోటో.
ఎస్ ఫ్యాన్ అయిపోయింది. అందాక ఉంది.
ఈ చిక్కు రెడీగా ఉంచుకుందాం.
రెడీగా ఉంది.
తిందామంటే
చూసేసి ఇలా వచ్చాం. మేము పార్టీ ఒకటి మిస్ అయిపోయినట్టున్నాం అండి.
ఏం పార్టీ?
కారు కొన్నారట కదా.
కారు ఎప్పుడో.
మూడు సంవత్సరాలు అయింది.
అదే అసలు మొన్న ఏదో కొంత తీసుకున్నారు, మార్చారు అన్నట్టున్నారు.
మార్చలే, ఈసారి పార్టీ ఇస్తామండి.
కొత్తగా మెయింటైన్ నీట్ మెయింటైన్ చేస్తున్నారు అందువల్ల కొత్తగా. అంటే ఒక పార్టీ తీసుకుంటున్నారు అయితే.
మరి పని ఏంటి? ఇల్లును కారు రెండు.
ఆ, క్లీన్.
ఇల్లు కూడా చూసారు, క్లీన్గా ఉంటది.
ఉంది.
ఆ. స్కూల్
ఓసిడి ఎక్కువే తమ్ముడికి.
ఉమ్.
మీలాగే సాయం చేస్తారు స్టవ్ దగ్గర నుంచి అన్ని. ఆ, మా
గీకడాలు గోకడాలు. మేము కూడా దొరకడం అదృష్టమేలండి. కొన్ని కొన్ని విషయాలు మరి వాళ్ళు తిట్టాను.
సాగర్ సాగర్ అన్నాడు కారు
అలాగే తెలిసింది.
సరే, ఎక్కడైనా బుర్ర కావాలి, మొహం వాడు కలవడం ఎక్కడైనా అన్నాడు.
ఏది అయినా ఏంటి ఇక్కడ కూర్చోండి, ఈ అమ్మాయి మీకు బొట్టు పెడుతుంది.
అక్క ముందు మాకు
ఆ, అదేలే.
అది బాగా మంచి చెప్పాడు.
అయ్యో, మీ తీడు మర్చిపోయా. ట్వంటీ.
నాది కంప్లైంట్ వస్తుంది.
ఏదైనా వన్ ఇయర్ మొబైల్.
రెడ్ కలర్ వస్తుంది.
నాకు హ్యాంగ్ అవ్వడం స్టార్ట్ అయింది.
వన్ ప్లస్
ఆ, ఇంకా పర్వాలేదు. ఆ హ్యాంగ్ ఓవర్ ఇది అలా కాదు, ఇదిగో మా- మొత్తం బ్లడ్ పడినట్టు.
ప్రాబ్లం వస్తుంది.
ఆ,
మాది ఆల్రెడీ వచ్చింది ప్రాబ్లం ఎప్పుడో.
ఉమ్.
మీ
మన శనివారం మన శనివారం ఆ,
ఫొటోస్ వీడియోస్ రెండు తీస్తున్నానులేండి నేను.
ఈవెన్ ఇందులో మీరు టీ కానీ కాఫీ కానీ పాలు కానీ ఏం పెట్టుకున్నా చాలా టైం.
బాగా క్లారిటీ వస్తుంది.
ఉండు, మీ అక్కకి చెప్తాం డెమో. ఆ, పెట్టండి.
వస్తే
ఆ, ఫ్యాన్ ఆపు.
ఉమ్.
తీస్తాను తీస్తాను.
ఇంకా విజయవాడ మీకు నెక్స్ట్ వర్క్ అంతానా?
ఆ, విజయవాడ, అంటే ఇక్కడ ఉంటుంది ఒక టెన్ డేస్ ఉంటుంది వైజాగ్ కూడా.
ఓకే.
శ్రీకాకుళం, వైజాగ్ ఇవన్నీ ఉంటాయి.
ఆహా.
ఆ, మొత్తం స్టేట్ అంతా తిరగాలి నేను ఇప్పుడు.
అదే.
స్టేట్ హెడ్ అయ్యింది, ప్రమోషన్ తీసుకున్నాను.
ఆహా.
తిరుపతి నుంచి శ్రీకాకుళం వరకు తిరగాలి.
పెట్టేస్తాను, ఒక్క నిమిషం.
ఈ ఏరియా అంతా ఒక టెన్ డేస్ వర్క్ ఉంటుంది నాకు. Srikakulam two days, Vizag three days, Kakinada, Rajahmundry.
ఉహుహుహు. Okay.